Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పచ్చడి అనుకుంటున్నారా? బీరకాయ పచ్చడి అండి. బీరకాయ పచ్చడి ఇలా మనం చేసుకున్నాం అనుకోండి, అన్నంలోకి కానీ రోటీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే ఇక తింటుంటే చెప్పలేమండి, మనం మాటలు కూడా ఉండవు. అన్నం ఎంత తింటున్నామో కూడా తెలియదు, అంత తినేస్తాము, అంత బాగుంటుంది. అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోవడం ఎలాగో ఇప్పుడు నేర్చుకుందామండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అసలుకి ఏందబ్బా ఇంత తొందరగా అయిపోయింది పచ్చడి అనుకుంటాము. పచ్చడి చేయడం అంటే చాలా కష్టం అనుకుంటాం, కానీ ఎంతో ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఎంతో యమ్మీగా ఉంటుంది. కర్రీ చేస్తే తినని వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మనం రోటీలోకి కూడా నైట్ డిన్నర్లోకి రోటీలు చేసుకున్నప్పుడు అందులోకి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. పచ్చడి కోసం బీరకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. నేనైతే బీరకాయ పొట్టు తీయకుండా ఇలా కట్ చేసుకున్నానండి, ఎందుకంటే పచ్చడి కోసమే కాబట్టి మనం పొట్టు తీయాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి కూడా చూసి వేసుకోండి. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీ తక్కువగా తింటారు కాబట్టి పచ్చిమిర్చి స్పైసీని బట్టి కొంచెం చూసి వేసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా కొన్ని ఎక్కువ వేసుకుంటారు, తక్కువ వేసుకుంటారు, మీ చాయిస్ అండి. ఇలా ఈ రెండు తీసుకొని మంచిగా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. పచ్చిమిర్చిని కూడా మధ్యలో తుంచి వేసుకొని మనం ఆయిల్లో వేయించుకుంటే మాత్రం మీద చిల్లవండి. ఇది మాత్రం మీకు తెలియకపోతే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఎందుకంటే డైరెక్ట్ మనం అందులో వేస్తాం అనుకోండి పచ్చిమిర్చిని, అవి మొత్తం చిల్లి మీ చిటపటాని చిల్లి మీద పడతాయి, ఒళ్ళంతా మంట మంట ఉంటుందండి. అందుకోసమే దానికి చిన్న మధ్యలో ఘాటు పెట్టి కానీ లేకపోతే మధ్యలో ఇలా కట్ చేసి కానీ వేసామనుకోండి, మనం మీద చిల్లకుండా ఉంటుందండి. అందుకోసం మీరు కూడా ఫాలో అవ్వండి. మీకు తెలిస్తే మాత్రం స్కిప్ చేయండి, మీకు తెలియకపోతే మాత్రం ఫాలో అవ్వండి. ఇప్పుడు బీరకాయ పచ్చిమిర్చి అని రెండు కూడా నేను కొంచెం ఆయిల్ వేసుకొని బౌల్లో అందులో వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకోవడం వల్ల మనకు రెండు ఈవెన్ బాగా ఫ్రై అయ్యి టైం కూడా సేవ్ అవుతుంది. అలా కాకుండా మనం పచ్చిమిర్చి ముందే వేయించుకోవాలనుకుంటే మాత్రం మధ్యలో ఘాటు కానీ తుంచి కానీ వేసుకోండి. కానీ నేను టైం సేవ్ చేసుకోవడం ఎలాగా, మనం ఈ తొందరగా పచ్చడి చేసుకోవడం ఎలాగో ఫాస్ట్గా చేసుకుందాం అని చెప్పి ఇప్పుడు నేను రెండు కూడా ఇలా పచ్చిమిర్చిని అండ్ బీరకాయ ముక్కల్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. మనం సిమ్లో పెట్టి మాత్రమే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలంటే హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయి, అంత టేస్ట్ కూడా బాగుండదు పచ్చడి. అందుకోసమే కొంచెం సిమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే ఈవెన్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి, ముక్కలైనా పచ్చిమిర్చి అయినా. అలా బాగా ఫ్రై అయితేనే మనకు పచ్చివాసన లేకుండా ఉంటుంది. పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. బీరకాయ కర్రీ చేస్తే తినకుండా వదిలేసే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది బీరకాయ పచ్చడి అని మీరు చెప్పిన దాకా కూడా వాళ్ళకి తెలియదండి, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది. బీరకాయ స్మెల్ కూడా ఉండదండి కొంచెం కూడా. చూస్తున్నారుగా ఆయిల్లో ఇలా బాగా ఫ్రై చేసుకుంటే పచ్చిమిర్చి కూడా చూడొచ్చు చాలా బాగా ఫ్రై అయిపోయినాయి. మనం డైరెక్ట్ ఇలా ఫ్రై చేసుకుని ముందే పచ్చిమిర్చిన తర్వాత బీరకాయ ముక్కలు ఫ్రై చేసుకుని ఇదంతా పెద్ద ప్రాసెస్. అలా కాకుండా రెండు ఒక్కసారి మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మన టైం అనేది చాలా అంటే చాలా సేవ్ అయిపోతుంది, మనకు తొందరగా అయిపోతుంది పచ్చడి కూడా. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన టిప్ మీకు నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి. ఇలా మొత్తం ఈవెన్ బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మన పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుందండి. ఇది అన్నంలో కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ డిన్నర్లోకి మనం జొన్న రొట్టెలోకి కూడా వాడుకోవచ్చండి పచ్చడిని, అంత బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలా వేయించుకున్న బీరకాయ ముక్కలు పచ్చిమిర్చిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. అందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి తగినంత.
అలాగే ఎల్లిపాయలు కూడా వేసుకోండి. ఎల్లిపాయలు అయితే నేను కొన్ని ఎక్కువనే వేసుకున్నానండి, ఎందుకంటే నాకు ఎల్లిపాయలు ఎక్కువ ఉంటే చాలా ఇష్టము. మీకు కూడా హెల్త్కు మంచిది ఎల్లిపాయలు వాడడం, ఎక్కువ వాడుకోండి మీరు కూడా. అన్నీ వేసుకున్న తర్వాత మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. కచ్చపచ్చగా మాత్రమే గ్రైండ్ చేసుకోండి, మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అస్సలు బాగుండదు పచ్చడి. ఇలా మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ బీరకాయ ముక్కలుగా తగులుతున్నా కానీ ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుందండి. అందుకోసమే మాకు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కకు పెట్టుకుని ఇప్పుడు అందులో తాలింపు రెడీ చేసుకుందాము. ఇందాక మనం వేయించుకున్న అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు కూడా వేసుకోండి. మనం పచ్చడి చేసుకోవాలంటే ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదండి. మనం తాలింపు కోసం కొంచెం ఆయిల్ తాలింపు చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి. కానీ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. బీరకాయ తెచ్చుకున్నప్పుడు మనం ఎక్కువ బీరకాయలు తెచ్చుకుంటాం, అవి పాడైపోతున్నాయి, రోజు కర్రీ ఏం చేసుకుంటాం అనుకునేటప్పుడు ఇలా పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. పచ్చడిని మనం ఎందులోకైనా నంచుకుని తినొచ్చండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు తాలింపు దినుసులన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు, రెండు మూడు ఎల్లిపాయలు బాగా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఎల్లిపాయలు చూడొచ్చు, నేను ఎక్కువనే వాడుతున్నానండి. ఇందాక మనం పచ్చడి రుబ్బేటప్పుడు ఎక్కువనే వేసుకున్నాం, ఇప్పుడు మళ్ళీ కచ్చపచ్చగా దంచి ఇందు తాలింపులో కూడా వేసుకున్నాము. ఎందుకంటే ఎల్లిపాయలు చాలా మంచిదండి హెల్త్కు, మనం ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయాలి. అందుకోసం నేను ఎక్కువనే వాడతాను. మీకు ఇష్టం లేకపోతే ఏవైనా చేయండి, ఇష్టం ఉంటే మాత్రం ఇలా ఎక్కువనే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు ఎక్కువనే ఉంటే మనకు, అందుకోసమే మీరు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుంది. అందుకోసమే సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చడి మనకు చాలా ఈజీగా అయిపోతుంది. చూడొచ్చు, మనం బీరకాయలు అనేది ముందు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకు మిక్సీలో చేసుకోవడం ఇష్టం లేకపోతే మనం రోట్లో కూడా రుబ్బుకోవచ్చు అండి. రోటి పచ్చడి కూడా ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లోనండి మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న ముక్కని రోట్లో కచ్చపచ్చగా నూరుకుంటే సరిపోతుంది. నేను టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రోటి పచ్చడి. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి మీకు ఇష్టం ఉంటే. ఇలా లేకపోతే మాత్రం మిక్సీ జార్లో చేసుకున్న బాగుంటుంది. ఎలా రుబ్బుకున్న పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు కర్రీ వండుకోవడానికన్నా ఎక్కువ టైం పడుతుందేమో కానీ ఇప్పుడు పచ్చడి చేసుకోవడానికి అసలు టైం అనేది ఎక్కువ పట్టనే పట్టదు అండ్ ఈజీగా అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ పౌడర్ కూడా వేసుకోండి. ఇంగువ పౌడర్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది పచ్చడి అనేది, చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకోసమే ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా, ఇలా మనం మొత్తం ఇలా పచ్చడిని ఇలా కలుపుకోవడం వల్ల మన తాలింపు మొత్తం పచ్చడికి బట్టి చాలా టేస్ట్ వస్తుంది. అందుకోసమే ఇలా పచ్చడిని వేసుకొని మొత్తం కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాగా కలుపుకుంటూ మనం సిమ్లోనే కొద్దిసేపు ఉంచుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా బీరకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేద్దాం, ఈ కర్రీ తిని బోర్ కొడుతుంది, కర్రీ నాకు ఇష్టం లేదు అన్నప్పుడు ఇలా ఎమ్మటే అయిపోయే మన బీరకాయ పచ్చడి చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం టేస్ట్కి ఇక చెప్పలేమండి, చిన్నపిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు పచ్చిమిర్చి అనేది చూసి వేసుకుంటే స్పైసీగా అనేది పెద్దవాళ్ళు తింటేనేమో కొంచెం స్పైసీగా తినొచ్చు. చిన్నపిల్లలు తినేటప్పుడు కొంచెం స్పైసీనెస్ తక్కువగా మనం యాడ్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి అన్నంలో పెట్టి కొంచెం నెయ్యి వేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. బీరకాయలు ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు మార్కెట్కి వెళ్ళి బీరకాయలు మనం తెచ్చుకొని కర్రీ వండుకోవడానికి ఇష్టం లేనప్పుడు ఇలా పచ్చడి చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోయే పచ్చడి అండి. అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం ఎమ్మి ఎమ్మి బీరకాయ పచ్చడిని ఇంట్లో చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకొని వేడి వేడి అన్నంలో కానీ, రోటీలో కానీ, చపాతీలో కానీ, అండ్ జొన్న రొట్టెలో కానీ దేంట్లోకైనా పెట్టుకోవచ్చు అండి. మార్నింగ్ టిఫిన్లో దోశలో కూడా పెట్టుకొని తినొచ్చు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోయే బీరకాయ పచ్చడిని మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.